వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఏం జరగబోతుందని ఉత్కంఠగా ఉన్నారా? భూమి స్పృహ తప్పి పడిపోయిందా? గగన్ మరి ప్రపోజ్ చేసిన తర్వాత అడ్డుపడ్డ శరత్చంద్ర మరి గగన్ని కొట్టడంతో మరి గగన్ భూమిని ప్రేమిస్తున్నావా లేదా, ప్రేమిస్తున్నావా లేదా అంటే శరత్చంద్ర భూమిని తీసుకుని వెళ్ళిపోతాడా? మరి గగన్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? మరి భూమి ఎందుకు స్పృహ తప్పి పడిపోయింది అని తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గగన్ భూమిలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇదిలా ఉండగా మరి గగన్ భూమి ఇద్దరూ కూడా గుడిలో కలుసుకోవడం జరుగుతుంది. మరి భూమి చూసి గగన్ అటు తిరుగు, నేను నిన్ను చూస్తూ చెప్పలేను అని చెప్పి మొహమాట పడుతూ ఉంటాడు. ఏం పర్వాలేదు, నాకు ఇష్టం, ఇలాగే చెప్పండి, నా ముఖం చూస్తూనే చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అట్లా తర్జన భర్జన పడుతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్రకి మరి వెంటనే ఫోన్ చేస్తుంది అపూర్వ. ఏంటి అపూర్వ ఫోన్ చేసావేంటి అని చెప్పి అనగానే, బావా ఎక్కడున్నావు? నేను సైట్ దగ్గరికి వెళ్తున్నాను, వెంకటేశ్వర స్వామి గుడి నుంచి వెళ్ళే దారిలో ఉన్నాను అని చెప్పి అంటాడు. అయితే బావా నువ్వు అర్జెంటుగా గుడికి వెళ్ళు బావా. అదేంటి అపూర్వ, ఇప్పుడు నన్ను గుడికి ఎందుకు వెళ్ళమంటున్నావు? అయినా నాకు పనేమీ లేదనుకుంటున్నావా? ఇప్పుడు నేను గుడికి వెళ్ళను అని చెప్పానంగానే అపూర్వ ఎందుకు చెప్తుందో ఆలోచించు బావా, నేను చెప్పే దాంట్లో అర్థం ఉంటుంది. నీకు భూమి అబద్ధం చెప్పింది బావా. ఏంటి భూమి అబద్ధం చెప్పటం ఏంటి? అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనగానే, మీరు జాగ్రత్తగా వినండి బావా, నేను చెప్పింది చెప్పినట్టు మీరు వెళ్తే మీకే తెలుస్తుంది అని చెప్పి అనగానే భూమి గుడికి వెళ్తానంది. అవును గుడికే వెళ్ళింది, కానీ అక్కడికి ఆ గగన్ కూడా వస్తున్నాడు బావా. వాడెందుకు వస్తాడు అక్కడికి? ఏమో మీరు వెళ్ళి చూస్తే మీకే అర్థమైపోతుంది అని చెప్పి అనగానే, సరే ఫోన్ పెట్టేయ్ అపూర్వ, నేను గుడికి వెళ్తాను అని చెప్పేసి ఇంకా శరత్చంద్ర తన కార్ని రిటర్న్ బ్యాక్ తీసుకుంటాడు. గుడికి వెళ్ళాలని చెప్పి చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ రిజెక్ట్ చేస్తాడు కదా నక్షత్ర లవ్ని, ఇంకా బాగా రగిలిపోతుంది. ఏంటి బావా నాకేం తక్కువ, నన్నెందుకు రిజెక్ట్ చేస్తున్నావు? అసలు నేను నిన్ను ఇష్టపడటమే ఎక్కువ, అలాంటిది నా ప్రేమని వద్దంటే నిన్ను నేను ఈజీగా వదిలేస్తానా? నిన్ను ఎంత టార్చర్ చేస్తానో నాకే తెలీదు, అంతగా చేసి నా వైపుకు తిప్పుకుంటాను. నిన్ను మాత్రం, నా ప్రేమని వద్దనుకున్న నిన్ను మాత్రం అస్సలు క్షమించను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా రూమ్లో బాగా ఏడుస్తూ ఉంటుంది. ఫేస్ అంతా లావ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే అపూర్వ అక్కడికి వస్తుంది. ఏంటి నక్షత్ర, రేపు బర్త్డే పట్టుకుని ఫేస్ అంతా ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏం జరిగింది, నిన్నెవరేమన్నారమ్మా చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదు మమ్మీ, నన్నెవరేమంటారు, నన్నెవరు ఏమనలేదు. మరి ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, ఈ అమ్మకు కూడా చెప్పవా, చెప్పు, దయచేసి చెప్పు నక్షత్ర అని చెప్పేసి అంటుంది. ఏం లేదు మమ్మీ, నా కంట్లో పార్లర్కి వెళ్ళాను కదా, అక్కడ కొంచెం కంట్లో ఏదో పడింది, అందుకే అట్లా ఉంది, నువ్వెందుకు ప్రతిదానికి నన్ను అపార్థం చేసుకుంటావు అని చెప్పేసి అంటుంది. సరే సరే, ఆ డ్రెస్ వచ్చిందో లేదో వాడికి ఫోన్ చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి బయటికి వస్తుంది అపూర్వ. ఏంటమ్మాయి, మీ బావ వెళ్ళాడా గుడికి? గుడిలో అసలు ఏం జరుగుతుందా డైరెక్ట్గా చూడాలని ఉంది, కానీ ఇప్పటికిప్పుడు మనం ఎక్కడ ఏం వెళ్ళగలం, ఆ భూమికి చాలా ఎక్స్ట్రాలు, ఏదో అంట చాలా చాలా చేస్తానని చెప్పేసి వాళ్ళ కృష్ణప్రసాద్కి ప్రామిస్ చేసింది తెలుసా అపూర్వ అని చెప్పేసి ఇంకా భూమి మీద చెప్పుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఒకవైపు, భూమి ఒకవైపు తిరిగి ఉండగా గగన్ నిన్ను చూసి నేను చెప్పలేనని చెప్పి కొంచెం దూరంగా వెళ్తాడు. వెళ్ళడంతోనే దూరంగా Bhoomi I love you, Bhoomi, Bhoomi I love you, I love you అని చెప్పి గట్టిగా చెప్తాడు. అలా చెప్పడం ఆలస్యమే శరత్చంద్ర గుడిలోకి అడుగు పెడతాడు. ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ దగ్గరికి వస్తాడు. ఏంట్రా ఏం కూసావురా, నా కూతురు భూమిని ప్రేమిస్తున్నావా, అసలు నీకేం అర్హత ఉందిరా అని చెప్పి గగన్ చెంప పగల కొడతాడు. గగన్ అయినా సరే వినకుండా I love you Bhoomi, I love you Bhoomi, ఒక్క మాట చెప్పు నన్ను ప్రేమిస్తున్నానని, వీడి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి అనగానే ఒక్క నిమిషంలో అంతా తారుమారైపోతుంది. భూమి కూడా తన మనసులో మాట గగన్కి చెప్తాను అనే సమయంలో మరి శరత్చంద్ర వచ్చి ఇలా అనేసరికి మరి శరత్చంద్ర అలా మాట్లాడుతూ ఉంటే వాళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటే భూమి గుండె ఎలా అనిపిస్తుంది? దయచేసి మీరు కొట్టుకోవద్దు, నాకు చాలా బాధగా ఉంటుంది, దయచేసి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. గగన్ గారు ఆయన చెయ్యి వదిలేసేయండి దయచేసి ప్లీజ్ అనగానే ఇంకా భూమి అలా ఏడుస్తుంటే గగన్ శరత్చంద్ర చెయ్యిని వదిలేస్తాడు. అరే అసలు నా కూతుర్ని ప్రేమిస్తావా, అసలు నీకేం అర్హత ఉందిరా అని చెప్పేసేసి భూమి చేపట్టుకుని పదమ్మా, వీడు ఇలాగే, వీళ్ళమ్మ వీడు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటారు, నువ్వు ఒక్కదానివి ఎందుకు వచ్చావు భూమి అని చెప్పేసి అనగానే కుమిలిపోతూ ఉంటుంది. భూమి, ఆఖరిసారి అడుగుతున్నాను, నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా బోరున విలపిస్తూ ఉంటుంది భూమి. ఇంకా చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా మారు మాట్లాడకుండా భూమి కూడా శరత్చంద్రతో పాటు ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ కారులో ఏడుస్తూనే ఉంటుంది. పాపం గగన్ గారు తన మనసులో మాట చెప్పినప్పుడు నేనే చెప్పలేకపోయాను, పాపిష్టిదాన్ని అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. గగన్ ఒక్కసారిగా అక్కడే కుప్పకూలిపోతాడు. ఇక అన్నీ తలుచుకుంటూ, భూమికి నేనంటే ఇష్టం లేదా? మరి అన్నిసార్లు రెట్టిస్తున్నా కానీ ఒక్క మాట కూడా చెప్పలేదు. నేను ఇష్టం గగన్ గారని చెప్పాలి కదా, కానీ చెప్పలేదు. ఎంతైనా ఆ శరత్చంద్రనే నాకంటే ఎక్కువైపోయాడా, ఆయనతో పాటే వెళ్ళిపోయింది అని చెప్పేసి అనుకుంటూ చాలా సీరియస్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వస్తాడు. రావడంతోనే ఇంకా చాలా కోపంగా ఉంటాడు గగన్. ఇంకా శారదా పూర్ణి అలా చూస్తూ ఉంటారు. అప్పుడే కదా బ్లెస్సింగ్ తీసుకుని వెళ్ళిన గగన్ ఇలా అంటే అలా వెనక్కి తిరిగి రావడంతో ముఖంలో బాధతో ఉండడంతో చూసి పూర్ణి, అన్నయ్య అన్నయ్య ఏం జరిగిందిరా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, భూమి వచ్చిందా గుడికి అని చెప్పేసి అడుగుతుంది. ప్లీజ్ గో అని చెప్పేసి అంటాడు. ఇంకా రా పూర్ణి, వాడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, ఏం జరిగిందో ఏంటో, వాడు కొంచెం కూలైనాక అడుగుదాం, ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్ళకు అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా, కానీ ఏదో జరిగిందమ్మా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా కిందకి గగన్ వచ్చి శారదను పట్టుకుని గట్టిగా ఏడ్చేస్తాడు. నాన్న గగన్, ఏమైందిరా, ఎందుకట్లా ఏడుస్తున్నావు, నాతో కూడా చెప్పవా అని చెప్పేసి అడిగితే ఏం చెప్తాడు? భూమి I love you చెప్పలేదు, అలా అని చెప్పి భూమి నేను ప్రేమిస్తున్నాను, భూమి మనసులో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పేసి అమ్మతో చెప్పలేను. ఇద్దరం ఒక మాట అన్న తర్వాత అమ్మకు చెప్పి మాట్లాడదాం అనుకున్నాను. ఇప్పుడు భూమి ఏ సమాధానం చెప్పకపోతే అమ్మకి ఏం చెప్తాను అని చెప్పేసి ఇంకా తన బాధంతా గుండెలకి హత్తుకుని ఏడ్చేస్తాడు. ఇంకా వెంటనే ఒక్క నిమిషం రా గగన్, నువ్వు అలా ఏడుస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, తలనొప్పిగా ఉందా నాన్న, కాఫీ తేనా అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా అని సోఫాలోనే కూర్చుండిపోతాడు. ఇంకా సోఫాలో కూర్చున్నాక భూమి జ్ఞాపకం వస్తూ ఉంటుంది గగన్కి. ఆ ఇంట్లో అన్ని చోట్ల తైతక్క తైతక్క అని చెప్పి అనేవాణ్ణి, కానీ తను దూరమైనప్పుడే ఆ విషయం ఏంటన్నది ఎంతవరకు అన్నది తెలుస్తుంది. ఇక్కడ ఉన్నంతసేపు తనని నేను పట్టించుకోలేదు, ఒక్కసారి ఇంట్లో నుంచి దూరమైనాక తన విలువేంటో ఇప్పుడు తెలుస్తోంది అని చెప్పేసి గగను పదే పదే భూమిని మర్చిపోలేక భూమినే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అబ్బా ఆనందం తట్టుకోలేకుండా ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో అపూర్వ. మరి భూమిని ఏడ్చుకుంటూ వెళ్తున్న శరత్చంద్ర భూమిని తీసుకుని ఇంటికి వెళ్ళంగానే బావా అని చెప్పేసి నవ్వుతూ ఎదురొస్తుంది. ఇంకా అపూర్వం చూసి భూమి భూమి ఇదంతా చేసింది ఈ అపూర్వే అయ్యుండొచ్చు, నేను గుడికి వెళ్ళానన్న విషయం తెలుసుకుని నాన్నని అక్కడికి పంపించుండొచ్చు, కానీ ఇంతకింత అనుభవిస్తావు, ఇప్పుడు నేను బాధపడొచ్చు, కానీ తర్వాత నాకు సంతోషం రావచ్చు, నీలాంటి దానికి ఎప్పటికీ సంతోషం ఉండదు, ఎవరి జీవితంతో ఎలా ఆడుకుంటానా, ఎవరిని ఏడిపిస్తానా, ఎవరిని అల్లకల్లోలం చేయాలా అని చూస్తున్నా నీలాంటి దానికి ఎప్పటికీ సంతోషం ఉండదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోయి ఒక్కసారిగా వెళ్తూ ఉంటే ఏంటమ్మా ఏంటమ్మా భూమి, ఎందుకు ఏమైంది అని చెప్పి ఓ పక్కన నానమ్మ ఒక పక్కన మీరా ఇద్దరు రాగానే ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది భూమి. అమ్మా భూమి ఏమైందమ్మా అని చెప్పి అనగానే, అమ్మా మీరా వెళ్ళి గ్లాస్తో పాలు తీసురమ్మా, అసలే ఒంట్లో బాలేని పిల్ల, గుడికి వెళ్ళింది, ఎండలో ప్రదక్షిణలు చేసి ఉంటుంది, స్పృహ తప్పి పడిపోయింది, వెంటనే పాలు తీసుకురా. అయ్యో అత్తయ్య గారు ఏం పర్వాలేదు, తనకి బలం బాగానే ఉంది, అందుకే గుడికి వెళ్ళింది అని చెప్పి ఇంకా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే మీరా ఆ పాలు తీసుకుని వచ్చి అమ్మా భూమి అని వాటర్ చిలకరించి మొహం మీద కూర్చోబెట్టి పాలు తాగిపిస్తూ ఉంటారు. కొంచెం తాగాక వద్దాంటీ అని చెప్పేసి అంటుంది. తాగమ్మా, అసలే నీరసంగా ఉన్నావు, నీకు దెబ్బ తగిలి ఎక్కువ రోజులు కూడా కాలేదు, టెన్షన్ పడకూడదు అన్నారు, ఎందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అనగానే చెప్పకుండా మౌనంగా అయిపోతుంది. ఈ విషయం తెలిస్తే ఎవరికైనా వేరేగానే అనుకుంటారని చెప్పేసి అనుకుని, ఏమైందమ్మా గుడిలో ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతారు. ఏం చెప్పకుండా అలాగే ఉండిపోతుంది. ఇంకా కొంచెంసేపు నేను రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసి అలా పడుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ అలా కూర్చోగానే శారద కాఫీ తీసుకుని కలుపుకుని వస్తుంది. ఇంకా కాఫీ తీసుకుని తాగుతూ, అమ్మా నేనేం పాపం చేశానమ్మా అని చెప్పి అడుగుతాడు. ఏరా ఎందుకట్లా మాట్లాడుతున్నావు, మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితంలోనే అన్ని అడ్డంకులు ఎదురవుతున్నాయి, చిన్నప్పటి నుంచి చూస్తున్నానమ్మా, దేవుడు నాకు అన్యాయమే చేస్తున్నాడు, న్యాయం మాత్రం చేయటం లేదు, అందుకే దేవుడి మీద నమ్మకం పోయింది. కానీ భూమి కోసం మొదటిసారి నమ్మాను, ఇప్పుడు కూడా నమ్ముతూనే ఉన్నా, మంచి జరుగుతుంది అని అనుకుంటే అసలు నేను ఏది పట్టుకుంటే అది ఎందుకమ్మా వెనక్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి శారదను పట్టుకుని కన్నీరు మున్నీరు అయిపోతాడు గగన్. ఇంకా శారద కూడా ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా గగన్ అలా రూమ్కి వెళ్ళి భూమి రూమ్లోకి వెళ్తాడు. భూమి రూమ్లో మొత్తం తను డెకరేట్ చేసినవన్నీ కూడా చూసి ఒకేసారి అవన్నీ తీసి కింద పడేయాలి అనుకుంటాడు. కానీ భూమి మొహం చూసి మళ్ళీ ఆగిపోతాడు. తనకి నా మీద ప్రేమ ఉంది, అందుకనే అంతసేపు మాట్లాడినప్పుడు ఊరుకుంది. శరత్చంద్ర గారు వల్లనే తను ఆగిపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా నేనంటే ఇష్టమే, అందుకే భూమి గుడికి రమ్మంటే వచ్చింది. కానీ ఆ శరత్చంద్ర అంతు చూడాలి, వాడెందుకు కూతురు అనుకుంటున్నాడు, వాడికి భూమికి అసలు ఏం సంబంధం ఉంది అని చెప్పేసి రగిలిపోతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఇంకా శోభాచంద్ర దగ్గరికి వెళ్ళి, శోభ నేను చేసింది తప్పంటావా? నేను చేసింది తప్ప, నన్ను క్షమించు శోభ. కానీ నేను భూమిని దేవుడిచ్చిన కూతురుగా భావిస్తున్నాను. అలాంటి కూతుర్ని ఆ చండాలుడు, అసలు పద్ధతి తెలియని వాడు, చిన్న పెద్ద గౌరవం లేనివాడు, వాడు ప్రేమిస్తున్నాడు అంటే నేను ఊరుకోవాలా అని చెప్పేసి అంటాడు. ఇంకా నువ్వే చెప్పు శోభ అని చెప్పేసి ఇంకా శోభాచంద్ర ఫోటో దగ్గర నించుని మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో కృష్ణప్రసాద్ ఇంటికి వస్తాడు. రావడంతోనే భూమి రూమ్లోకి వెళ్తాడు. భూమి అలా ఏమి మొహంలో అసలు కన్నీటి పర్యంతమైన భూమిని చూసి షాక్ అయిపోతాడు. ఏం జరిగిందమ్మా? గుడిలో గగన్ నీకు ప్రేమిస్తున్నానని చెప్పలేదా? ఇంకా ఏమైనా మాట్లాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి, లేదంకుల్, అతను గుడికి నాకు ప్రేమిస్తున్నానని చెప్పడానికే వచ్చారు. కానీ ఆయన చెప్పారు, కానీ నన్ను చెప్పమని అడిగితే చెప్పలేకపోయాను అంకుల్. నీకేమైందమ్మా? నువ్వు కూడా చెప్పుండాల్సింది. I love you చెప్తే అయిపోయేది కదా. లేదంకుల్, అప్పుడే అంకుల్ వచ్చారు. మొత్తం నాన్నొచ్చి గగన్ గారిని కొట్టి నన్ను లాక్కుని వచ్చేశారు. అంతా అయిపోయింది. ఎన్నిసార్లు అడిగారు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావని, సమాధానం చెప్పలేకపోయాను మావయ్య అని బోరున ఏడ్చేస్తూ ఉంటుంది. అలా జరిగిందా? అసలు అక్కడికి ఎందుకు వచ్చాడు ఆయన? ఆయనకేం పని? మీరు గుడికి వెళ్ళారని ఎలా తెలిసింది? ఏమో మావయ్య, మన వెనకాల ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారేమో అనిపిస్తుంది. ఆ అపూర్వనే ఇలా చేసిందేమో అనిపిస్తుంది. నేను గుడికి వెళ్ళిన విషయం ఎవ్వరికీ తెలీదు, మీకు మాత్రమే చెప్పాను. కానీ నేను గుడికి వెళ్ళిన విషయం తెలుసుకుని అక్కడికి నాన్న వచ్చేశారు అని చెప్పేసి, ఏమో ఇలా ఉంటే గగన్ గారితో నాకు పెళ్ళి జరుగుతుందానని అనుమానం వచ్చేస్తుంది. కానీ ఆయనతోనే నా జీవితం మావయ్య, ఎలాగైనా ఆయన్ని నేను చేసుకోవాలి, ప్లీజ్ మావయ్య అని చెప్పేసి కృష్ణప్రసాద్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా, మన ప్రేమ స్వచ్ఛమైంది అయితే అది మనం గెలిపించుకోకపోయినా దేవుడు గెలిపిస్తాడు. నువ్వు స్వచ్ఛంగా ప్రేమిస్తున్నావు, ఇటు తండ్రి కావాలి అనుకుంటున్నావు, అటు గగన్ కూడా కావాలి అనుకుంటున్నావు. నీ ప్రేమ గెలుస్తుందమ్మా, తప్పనిసరిగా గెలుస్తుంది. భయపడకు, గగన్ ఎక్కడికి వెళ్ళడు. వాడు నిన్ను ప్రేమిస్తున్నాడన్న విషయం ఇప్పుడు తెలిసింది కదా. రోజుకొక ట్విస్ట్తో ఆట ఆడుకుందాం, సరేనా? గగన్ ఎక్కడికి వెళ్ళడు, ఎప్పటికైనా నువ్వు నా కోడలివే అని చెప్పేసి ఓదారుస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇలా చెప్తుంటే కొంచెం ధైర్యంగా ఉంది మావయ్య అని చెప్పేసి అంటాడు, అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పూర్ణి నెమ్మదిగా అసలు ఏంటి గుడికి వెళ్ళాడు, వీడిలా ఏడుస్తున్నాడు, భూమి ఇష్టం లేదని చెప్పేసిందా, మరి లేకపోతే అన్నయ్య ఎందుకు ఇట్లా అయిపోతాడు అని చెప్పేసి పదే పదే పాపం అలా అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇల్లంతా అందరికీ కూడా కబుర్లు చేస్తుంది కదా, బర్త్డే ఫంక్షన్ రేపు ఉందనగా ఇంకా అందరూ కూడా ఎవరికి వాళ్ళు నగల వాళ్ళు, పట్టు చీరల వాళ్ళు, మొత్తం అన్ని డ్రెస్ షాపింగ్ మాల్స్ అంతా కూడా అన్నీ ఇంటికి వచ్చేస్తాయి. ఇంకా ఇది ఇలా ఇంకా రాగానే నక్షత్రం మాత్రం అసలు కనీసం కొంచెం కూడా ఆనందంగా ఉండదు. అపూర్వకు మాత్రం ఏదో అనుమానాస్పదంగా ఉంటుంది, ఇది ఎందుకు ఇట్లా ఉందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇందు వంశీ ఇద్దరు కూడా వాళ్ళ బట్టలు అల్మరా నుంచి బట్టలు తీసుకుని బయట పెట్టుకుంటూ ఉంటారు. ఏంటి ఇందు ఈ షర్ట్ వేసుకోవాలా, ఈ షర్ట్ వద్దు అని చెప్పేసి అంటాడు. ఏమండి ఈ షర్ట్ కాదు ఈ కుర్తా వేసుకోండి అని చెప్పేసి అంటుంది ఇందు. నువ్వు ఈ శారీ కట్టుకో అని చెప్పేసి ఇద్దరు కూడా ఒకరినొకరు అటు ఇటు చూసుకుంటూ ప్రేమాయణం సాగిస్తూ ఒకరినొకరు ఎగతాళి చేసుకుంటూ ఉండగా ఇంకా వంశీ వాళ్ళ నాన్న తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య ఏమీ లేదంటున్నారు, కానీ వీళ్ళు మాట్లాడుకునే మాటలు చూస్తుంటే వీళ్ళిద్దరికీ ఏదో సంబంధం ఉన్నట్టే అనిపిస్తుంది. మమ్మల్ని కావాలనే మోసం చేస్తున్నారా, వీళ్ళిద్దరు ఏంటి ఇంత మంచిగా మాట్లాడుకుంటున్నారు అసలు అని చెప్పేసి తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే సౌందర్య వచ్చి, మీకు ఇదేం పాడుపుద్దండి, కొడుకు కూతురు కోడలు కొడుకు మాట్లాడుకుంటుంటే అలా తొంగి తొంగి చూస్తున్నారేంటి, పక్కకు రండి అని చెప్పి అనగానే, సౌందర్య నువ్వు వాళ్ళ వైపు ఒక కంట వేయమని చెప్పన్నావు కదా, అసలు వాళ్ళిద్దరూ మాట్లాడుకునే విధానం చూస్తే వాళ్ళిద్దరూ మనల్ని మోసం చేస్తున్నారేమో అనిపిస్తుంది సౌందర్య. మోసం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అదంతా పక్కన పెట్టి ఇప్పుడు ఆ అపూర్వ కూతురు పుట్టినరోజు కదా, అక్కడికి వెళ్తాం కదా, అందరూ అక్కడే ఉంటారు కాబట్టి మన పెట్టిపోతల విషయం వదిన గారిని బాగా గట్టిగా అడిగితే బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత ఇందుతో పాటు అన్ని వస్తువులు పంపించమని చెప్పేసి గుర్తు చేయాలి. అలా చేస్తే తప్ప ఇప్పుడు అయ్యేటట్టుగా ఏం కనిపించటం లేదు, లేదా ఎప్పటికప్పుడు దాటవేస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటుంది. నీ తెలివే తెలివే సౌందర్య, ఇప్పుడు వాళ్ళు ఫంక్షన్ హడావిడిలో ఉంటారు కదా, అంత బాగుంటుందంటావా? ఎందుకు బాగుండదండి, చెప్పేసేసి వాళ్ళకెన్నో సమస్యలున్నా మనకు సమస్యలు ఉండవా? మన ఇంట్లో మన చుట్టం వాళ్ళకి చెప్పుకునేది ఉండదా? ఇవన్నీ చూస్తూ ఉంటే ఇలాగే మాట్లాడతారు అని చెప్పి, అమ్మాయి ఇందు ఫంక్షన్కి ఏంటి రెడీ అవుతున్నావా? అవునత్తయ్య గారు మీరు కూడా రండి అని చెప్పి అనగానే, సరే నాకు కూడా ఆ చీర అవన్నీ బయట పెట్టమ్మా రెడీ అవుతాను అని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరూ రెడీ అవుతుంటారు. ఇంకా అదే సమయంలో మీరా ఫోన్ చేస్తుంది. చేయంగానే ఇందు, అమ్మా నువ్వేం టెన్షన్ పడకమ్మా, మేమందరం, ఆయన కూడా లీవ్ పెట్టేశారు కాబట్టి అల్లుడు గారు కూడా వస్తున్నారు, అత్తయ్య మామయ్య కూడా వస్తున్నారు, కంగారు పడకమ్మా, అన్నీ ఇంక ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, అంతా మంచిగానే ఉన్నాయా? అంతా మంచిగానే ఉంది అని చెప్పేసి అనగానే, అయినా చూడమ్మా పెళ్ళయి ఇన్ని రోజులు అయిపోయింది, నాన్న మాత్రం ఒక ఫోన్ కూడా చేయలేదు. ఈ వీళ్ళంతా ఏమనుకుంటారమ్మా అనగానే, ఏం లేదు ఇందు, నీకు ఫోన్ చేయడానికి మీ నాన్నకి ఎటువంటి అభ్యంతరం లేదు. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీ నాన్నతో సరిగ్గా మాట్లాడేదానివి కాదు కదా, పొడి పొడిగా మాట్లాడేదానివి. ఇప్పుడు కూడా అలా మాట్లాడతావేమోనని ఆయన చేయటం లేదు. నీ మీద ఆయనకి ఎటువంటి కోపము లేదమ్మా అనగానే, నాకు కోపం ఉందా లేదని కాదు, నా అత్తారింట్లో నా తండ్రి ఫోన్ చేయకపోతే ఎలా ఉంటుంది అని చెప్పి అంటుంది. సరే సరే వస్తారు కదా, అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ నక్షత్ర దగ్గరికి వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేస్తాడు. అయితే నక్షత్ర ఉలిక్కి పడుతుంది. ఏంటి చెర్రీ, ఏంటి ఇదంతా? ఏంటి నక్షత్ర, నువ్వు బర్త్డే గర్ల్వి, ఇలాగేనా ఉండేది? అందరినీ ఇన్వైట్ చేసేసావు, మొత్తం డెకరేషన్ అంతా రెడీగా చేయించేశాను, ఇంకా ఇంకా అంతా బాగానే ఉంది, ఎక్కడో నువ్వు తేడా కొడుతున్నావు, ఏం జరిగింది నక్షత్ర చెప్పు అని చెప్పి అనగానే వీడు గమనించేస్తున్నాడు. నా మనసులో ఉన్నది గగన్ బావని చెప్పి తెలిస్తే వీళ్ళంతా నన్ను ఒక ఆట ఆడుకుంటారు. ఇప్పటి వరకు నేను ఎవరినో ప్రేమిస్తున్నానేమో అనుకుంటున్నారు. ఇంకా బావ విషయం చెప్పేస్తే ఇంకా నన్ను ఎక్కడ వదిలిపెట్టరు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏ చెర్రీ వెళ్ళరా, నేను రెడీ అవుతానని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి అలా ఉండంగా చెర్రీ కూడా వెళ్ళి, ఏంటి నువ్వు ఇందాక గోత్రనామం అడిగావు కదా, ఎందుకు అడిగావో నాకు తెలుసులే, ఏంటి చెర్రీ ఏంటి నీ డౌటు అనగానే, లేదు లేదు నా పేరు మీద అర్చన చేయించావు కదా అని చెప్పి చెర్రీ అడుగుతాడు. నీ పేరు మీద, నీ పేరు మీద నేనెందుకు చేయిస్తాను అని చెప్పేసి అంటుంది భూమి. అదేంటి భూమి అంత మాట అనేసావు, మరి ఎందుకు అడిగావు మా గోత్రం పేరు అనగానే, అందరికీ చేపించాను గుడికి వెళ్ళినప్పుడు అని చెప్పి అంటుంది. సరే భూమి, నక్షత్ర బర్త్డే రోజున అదిరిపోవాలి అని చెప్పేసి అంటూ ఉంటే, అదేం లేదులే చెర్రీ, ఇప్పుడు నేనేమి అంతగా నాకు హెల్త్ బాగాలేదు కదా, అంత నేనేమి రెడీ కాలేను, ఇప్పుడేమి రాలేను. అదేంటి భూమి అలా అంటావు, బర్త్డేలో మనం హైలైట్ సాంగ్కి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి తెలుసా అని చెప్పి అనగానే భూమి ఒక్కసారిగా తన గతంలోకి వెళ్ళిపోతుంది. ఒకసారి మరి పెళ్ళికి వెళ్ళింది కదా, అక్కడ అనుకోకుండా ఒక పాట పెట్టడంతో గగన్ భూమి ఇద్దరు కూడా, మరి గగన్కి డ్యాన్సే రాదు, రాకపోయినా గగన్ చేత డ్యాన్స్ చేయిస్తుంది ఆ పెళ్ళిలో. ఇంకా ఆ పెళ్ళిలో చేసిన డ్యాన్స్ని గుర్తు చేసుకుని పక్క పక్క నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి భూమి నీలో ఈ వేరియేషన్స్, ఇప్పటిదాకా డల్గా ఉన్నావు, నేను డ్యాన్స్ అనగా నీలో నువ్వు నవ్వుకుంటున్నావు, ఏంటి ఏంటి సంగతి అని చెప్పి అనగానే, ఈ భూమి నన్ను కావాలని ఆట పట్టిస్తుంది, కావాలని అంటుంది, నేనంటే ఇష్టమే కానీ లోపల చెప్పటం లేదు, నా నోటితో చెప్పించాలని చూస్తోంది అని చెప్పేసి అనుకుంటూ, దయచేసి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ లేదని చెప్పి మాత్రం అనకు భూమి అని చెప్పి అనగానే ఇంకా అందరూ వచ్చేస్తారు. బిందు వీళ్ళంతా కూడా ఎవరికి వాళ్ళకి సపరేట్గా కంపోజ్ చేయాలి, వస్తున్నారు కదా వాళ్ళకి నేర్పించు అని చెప్పేసి అనగానే ఇప్పుడు ఇంకా శరత్చంద్ర వచ్చి ఎందుకురా భూమిని సతాయిస్తావు, భూమికి ఒంట్లో బలదు కదా తను ఎలా డ్యాన్స్ నేర్పిస్తుంది అనగానే సరే మావయ్య వేరే వాళ్ళని మాట్లాడమంటావా, వేరే వాళ్ళని పిలువు, అందరికీ మంచిగా ప్రాక్టీస్ చేయించు అని చెప్పేసి అంటాడు. ఇంకా అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది. ఏంటి మీ నాన్న గుడికి ఎలా వచ్చాడా అనుకుంటున్నావా? అది అంత నా ప్లానే, నేను ప్లాన్ చేస్తే అదిరిపోవాలి అంతే తప్ప విలవిల్లాడిపోతున్నావు కదా అని చెప్పేసి అంటుంది. చూడపూర్వ, నేను విలవిల్లాడాను, ఇప్పుడు ఆడితే ఆడాను, కానీ ముందు ముందు నీకు మొసళ్ళ పండగే, ఎందుకో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఎందుకు అని అనగానే ఎందుకో నీకు తెలియదు, దేనికోసం అంటే ఇందాక నీకు ఒక ఫోన్ కాల్ వచ్చింది కదా, అదే హాస్పిటల్ నర్స్ దగ్గర నుంచి, అదంతా విన్నాను. అవును, మన హిస్టరీ ఏంటో మనకు తెలియాలి. ఏంటి నువ్వు విన్నావా? అవును, నాగు విషయంలో నువ్వేం చేశావో అంతా నాకు తెలిసిపోయింది. కాబట్టి నేను ఒక్క విషయం నోరు విప్పాను అంటే నువ్వు కటకటాల్లోకి వెళ్ళిపోతావు, అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నాతో ఆడుకోవాలని చూడకు, నేను నీకంటే ఎక్కువగా ఆడుకుంటాను. ఇవాళ రేపు నక్షత్ర బర్త్డే కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను, అంతేగాని ఆ తర్వాత నాగుని నువ్వు ఏం చేశావన్నది ఆ నర్స్ ద్వారా మొత్తం తెలుసుకున్నాను. కాబట్టి నోరు మెదపకుండా చెప్పింది చెప్పినట్టు నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మంచిది, నీ జాతకం లేకపోతే మారిపోతుంది అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.